మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. మా పురాణామృతం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. జగద్గురువైనటువంటి Aadi Shankaracharya లు వారు భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని అద్భుతమైనటువంటి శ్లోకాలు మనకు అందించారు. వాటిని మోహ ముద్గర అంటారు. అంటే మనకు ఉన్నటువంటి మోహాన్ని సుత్తితో కొట్టేటువంటిది అని అర్థం. అసలు మోహం అంటే ఏమిటి అంటే ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా కనిపించేదే మోహం. మనకి ఈ ప్రపంచమంతా శాశ్వతమన్నట్లు, ఇదంతా సత్యమన్నట్లు మనం భావిస్తూ ఉంటాం. కానీ వాస్తవానికి ఇదంతా అసత్యం. దీనినే మోహము అంటారు. ఈ మోహాన్ని పోగొట్టుకుంటేనే మనం ఆనందంగా ఉండగలుగుతాం. ఈ మోహంలో బంధించబడి ఉన్నప్పుడల్లా మనం దుఃఖానికి గురి అవుతూ ఉంటాం. అందుకని అద్భుతమైనటువంటి శ్లోకాలని ఆ Aadi Shankaracharya లు వారు మనకు అందించారు. ఇప్పుడు విందామా? భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకృంకరణే, నహి నహి రక్షతి డుకృంకరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. మనం ఏదైనా ఊహించుకోవడానికి మూల కారణమైనటువంటిది మన మనస్సు. మన మనస్సు మనకి కనిపించదు, కానీ అది చేసేటువంటి మాయలు ఇంత అంత కాదనమాట. అందుచేతని ఓ మూర్ఖమైనటువంటి మనస్సా, ఓ మతిలేనటువంటి మనస్సా, మోహాన్ని నీవు ఆశ్రయించకు అనేటువంటి భావనతో భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఓ మూర్ఖమైనటువంటి మనస్సా, ఈ ప్రపంచమంతా సత్యమని నీవు నమ్ముతున్నావు. ఇవన్నీ ఈ శరీరానికి సంబంధించిన ఉన్నవన్నీ కూడా నాది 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 అనేటువంటి భ్రమలో ఉన్నావు. ఇవన్నీ కూడా ఒక క్షణంలో మటుమాయమైపోతాయి, అది తెలుసా మనసా అనేటువంటి భావనతో సంప్రాప్తే సన్నిహితే కాలే, సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. ఈ డుక్రుంకరణే ఏంటి అంటే ఒక పనికి మాలినటువంటి సంభాషణలు అన్నీ కూడా ఈ డుక్రుంకరణే కింద వస్తాయి. అలాగే అత్యాశ, ధనం మీద వ్యామోహము, మనకున్నటువంటి ఆస్తిపాస్తుల మీద మోహము, మనకున్నటువంటి బంధువుల మీద ప్రీతి, ఇవంతా కూడా డుక్రుంకరణే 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 కింద వస్తాయన్నమాట. అందుచేత సంప్రాప్తే సన్నిహితే కాలే, సంప్రాప్తే మనకి సంప్రాప్తమైనప్పుడు ఏమిటి సంప్రాప్తమయ్యేది? సన్నిహితే కాలే. ఎప్పటికైనా ఈ శరీరము వదిలిపెట్టి మనం వెళ్ళిపోవలసింది, మనం స్వస్థానానికి వెళ్ళిపోవాలి. ఈ ఆత్మ ఎప్పుడైతే వదిలిపెట్టి వెళ్ళిపోతుందో సంప్రాప్తే సన్నిహితే కాలే, ఆ యమధర్మరాజుకి సమీపించినటువంటి సమయంలో నహి నహి రక్షతి డుక్రుంకరణే, నీవు ఈ మోహం పడేటువంటి అవన్నీ కూడా ఏదీ కూడా నిన్ను రక్షించదయ్యా అనేటువంటి భావన మనకి ఆ శంకరాచార్యులు వారు అద్భుతమైనటువంటి శ్లోకంలో ఉంది. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. ఈ ఆస్తులు పాస్తులు ఈ బంధువులు ఇవన్నీ కూడా నిన్ను ఏవి రక్షించవయ్యా అని ఓ మనస్సా తెలుసుకో అని బుజ్జగించి చెప్తున్నారు. అయితే మరి ఏమిటయ్యా మనల్ని రక్షించేది అంటే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. గోవిందుని భజింపుము, గోవిందుని స్మరించుము, గోవిందుని యొక్క కథలు వినుము, ఇదే నిన్ను రక్షించేది అంటారు. వాస్తవానికి చూడండి, మనం ఏదైనా ఒక వ్యవహారంలో వ్యవహారాన్ని చక్కబెట్టేటప్పుడు, నడిపించేటప్పుడు మనం అనేక రకరకాల ఆలోచనలతో, రకరకాల టెన్షన్లతో ఉంటాం.
అలా కాకుండా ఆ భగవంతుని యొక్క భజన చేసేటప్పుడు మనకి ఏ టెన్షన్ ఉండదు. ఆనందంగా ఆ భజన చేసినంతసేపు కూడా మనం ఆనందాన్ని పొందుతాం. అలాగే ఈ ప్రవచనం, భగవంతుని గురించి చెప్పేటువంటి ఈ ప్రవచనం చెప్పేటప్పుడు కూడా మనం బ్రహ్మానందాన్ని అందుతూ ఉంటాం. అలాగే వినేటప్పుడు కూడా మనం ఆనందాన్ని పొందుతూ ఉంటాం. ఈ భగవంతుని యొక్క సాన్నిహిత్యంలోనే మనకి ఆనందం ఉన్నది కానీ మిగతా వ్యవహారాలు, ప్రపంచక వ్యవహారాలలో ఈ ఆనందం అనేటువంటిది ఉండదు. అది మనం గమనించుకోవాల్సింది. ఓ మనసా, నువ్వు గమనించుకో. భజగో భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి. పదే పదే భగవంతుణ్ణి భజించు, స్మరించు, స్మరించు అని ఆ శంకరాచార్యుల వారు మనకి అద్భుతమైనటువంటి శ్లోకాన్ని అందజేస్తున్నారు. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకృన్కరణే. ఈ ఆస్తిపాస్తులు కానీ, ఈ భార్యా బిడ్డలు కానీ ఎవ్వరు కూడా నిన్ను రక్షించేది లేదు. ఎందుకని మరి ఎవరు రక్షిస్తారు? శ్రీహరి. ఎలా రక్షిస్తాడు ఆయన అంటే, ఈ శరీరం శాశ్వతం కాదు. ఈ శరీరం రాకముందు నువ్వు ఎక్కడున్నావు? నీవు ఆత్మస్వరూపుడవై ఉన్నావు. ఈ ఆత్మస్వరూపుణ్ణి నిన్ను ఒక తల్లి గర్భంలో పడవేసింది ఎవరయ్యా అంటే ఆ పరమాత్మ. ఆ పరమాత్మ దయతోటి మనకి మానవ జన్మ వచ్చింది. ఆ పరమాత్మ దయ లేకపోతే మనకి మానవ జన్మ రాదు. మనల్ని ఎక్కడ ఏ జన్మను ఎత్తడానికి మనల్ని ప్రేరేపించాలో దానికి కారణం మనము, పరమాత్మ రెండు ఉంటాయి. మనం చేసేటువంటి కర్మలు ఆ భగవంతుణ్ణి మనల్ని ఎక్కడ వేయాలో అక్కడ వేయడానికి ఆయనకి అవకాశం ఉంటుంది. మనం మంచి కర్మలు చేసుకుంటే, పుణ్యకర్మలు చేసుకుంటే పుణ్యాత్ముల ఇంట్లో పుడతాం, మహాత్ముల ఇంటిలో పుడతాం, సంపన్నుల ఇంటిలో పుడతాం. అలా కాకుండా పాపకర్మలు చేస్తూ, దుష్కర్మలు చేస్తూ ఎప్పుడూ కూడా భగవంతుని స్మరించకుండా ఉంటే నీచమైనటువంటి జన్మలు మనకి వస్తాయి అని మనకి శాస్త్రాలన్నీ చెప్తున్నాయి. చూడండి, ఇప్పుడు చాలామంది పుడుతూ ఉంటారు. అందరూ కోటీశ్వరుల ఇంట్లో పుట్టడం లేదు, అలాగని పేదవాళ్ళ ఇంట్లో కూడా పుట్టడం లేదు. ఈ పుట్టడానికి కారణం ఏమిటి? పేదవాడింట్లో పుట్టడానికి గల కారణం ఏమిటి? వాడు చేసిన పాపం ఏమిటి? తినటానికి తిండి కూడా లేకుండా నానా రకాల బాధలు పడేటువంటి సంసారంలో పుట్టడానికి కారణం ఏమిటి? కోటీశ్వరుడి ఇంట్లో పుట్టి సకల భోగాలు అనుభవించడానికి గల కారణం ఏమిటి అని ఒక్కసారి విచారణ చేస్తే వాడు పెట్టి పుట్టాడురా అంటారు. అంటే పూర్వజన్మలో వాడు ఎంతో పుణ్యం చేసి దాన ధర్మాలు చేసి భగవంతుని యొక్క సేవించడం వల్ల, భగవంతుని పూజించడం వల్ల, భగవంతుని స్మరించడం వల్ల అతనికి మంచి జన్మ వచ్చింది అని మనం తెలుసుకోవాలి. శాస్త్రాలన్నీ ఇదే చెప్తున్నాయి. అందుచేత ఈ జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు. ఈ మానవ జన్మ రావడమే చాలా కష్టం. ఇంతకుముందు మనం ఎంతో పుణ్యం చేస్తే మనకి ఈ మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మని సార్థకం చేసుకోవడానికి మనం ఆ భజ గోవిందం, గోవిందుణ్ణి భజించాలి, గోవిందుణ్ణి స్మరించాలి, గోవిందుణ్ణి పూజ చేయాలి. ఇలా ఆ భగవంతుని యొక్క కథలు ఎవరైతే వింటూ ఉంటారో వారికి అనంతమైనటువంటి పుణ్యము, అనంతమైనటువంటి లాభము, అనంతమైనటువంటి ఆనందము, అలాగే వచ్చే జన్మ మంచి అద్భుతమైనటువంటి జన్మ వస్తుందని మన శాస్త్రాలన్నీ చెప్తున్నాయి. స్వస్తి. మా ఈ పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా మీకు ఎన్నో అందిస్తానికి నేను ప్రయత్నిస్తాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్.